హాయ్ అండి. ఇక నిన్న మొన్నటి చింతకాయ పచ్చడి ప్రహసనం ఈ రోజుతోటి అయిపోయింది. పచ్చడి అయితే సూపర్గా వచ్చింది. మా సార్కి అయితే బాగా నచ్చింది. ఏ భార్యకైనా ఇంకేం కావాలండి, మనం చేసిన పని వాళ్ళకి నచ్చి సూపర్గా ఉందంటే ఆ పని వెనక మనం పడ్డ కష్టం అంతా మర్చిపోతాం కదా. ఇక గ్రైండర్లో రుబ్బించుకొచ్చాను కదా పచ్చడిని, తీసుకొచ్చాక వెంటనే ఇలా తాలింపు చేశాను. వెల్లుల్లిపాయల్ని పచ్చళ్ళని రుబ్బిచ్చాను కాబట్టి ఇంకా తాలింపులో అవసరం లేదు. కళాయి పెట్టేసి ఆయిల్ వేసి ఎండుమిర్చి, తాలింపు గింజలు, కరివేపాకు వేసి ఇంగువ వేశాను. ఈ తాలింపులో ఒక గరిటె పచ్చడి వేయంగానే ఇల్లంతా గుమగుమలేనండి. ఈ పచ్చడిలో మాత్రం తీసుకున్న చింతకాయకి, మిరపండ్లకి ఉప్పు అన్నీ కూడా సరిపడా సరిపోయినాయండి. ఏది ఎక్కువ కాలేదు, తక్కువ కాలేదు. ఇక తర్వాత ఆ స్టీల్ డబ్బాల నుంచి పచ్చడంతా ఇలా గాజు కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇక అసలైన టైం వచ్చేసింది, టేస్ట్ చేయాలి కదా. మా సార్కి వేడి వేడి అన్నం పెట్టి పచ్చడేసి నెయ్యి వేసి తినేసి టేస్ట్ చెప్పమన్నాను. ఆయనకైతే చాలా బాగా నచ్చింది. నేను టేస్ట్ చేశాను, నాకు కూడా బాగా నచ్చింది. నేను తయారు చేసిన పచ్చడి మీకు ఎలా అనిపించిందండి? మీకు నచ్చిందా? ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.